అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో స్టాక్ వివరాలు, మార్కెట్ల రీఓపెన్ వివరాలు, అలాగే ఏసీల వద్ద ఏ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది, సో రైతులందరూ కూడా మిర్చి సాగు ఏ విధంగా ఎంతవరకు పర్సంటేజ్ ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో తెలపడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. అలాగే ఈ యొక్క అగ్రికల్చర్ ద్వారా మన మిర్చి ధరల మీద ఎస్టిమేట్ చేయడం. అలాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్ అంటే ఏంటంటే మనం ఏదైతే ఒక బిల్డింగ్ కానీ అలాగే ఏదైనా మన కంపెనీ ఉంటే దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలంటే బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకోవాలి. అదే అలాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో ఏది ఉంటుందంటే మన ఇన్వెస్టర్లు ఉంటారు. అంటే కొన్ని వేల మంది ఇన్వెస్టర్లు. ఈ ఇన్వెస్టర్లు అందరూ కూడా ఈ యొక్క కంపెనీ ఎక్స్పాండ్ కోసం కానీ కంపెనీ యొక్క ప్రాఫిట్ కోసం కానీ ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. మంచిగా ఉంటే బాగానే ఉంటుందండి. If you can easily అంటే మనం ఏదైతే బాగుంటే ఎవరు కూడా ఏమి డిస్టర్బెన్స్ చేయరు. ఒకసారి ఏదైనా వ్యవస్థలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే ఆ కంపెనీ యొక్క నష్టాల్లోకి వెళ్తే ఈ యొక్క ఇన్వెస్టర్లు అన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. సెన్సెక్స్ అలాగే స్టాక్ మార్కెట్ కూడా మన మిర్చి సంబంధించి ఏ విధంగా ఉన్నట్టు ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ముందుగా చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్ వచ్చేసి శుక్రవారం నుంచి ప్రారంభం అవడం జరుగుతుంది. అలాగే గుంటూరు మార్కెట్ పదకొండో తారీఖు నుంచి మన గుంటూరు మార్కెట్ ఓపెన్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క మధుర మార్కెట్లు కావచ్చు, అలాగే యొక్క నడిపూడి ఏసీలు కావచ్చు, ఉన్నటువంటి నందిగామ కానీ వత్సవాయి కానీ ఉన్నటువంటి మైబాద్, అలాగే యొక్క భద్రాచలం, కొత్తగూడెం ఈ సరౌండింగ్స్ ఏసీలన్నీ కూడా రీఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఓపెన్ అయినప్పటికీ కూడా తేజ వచ్చేసి నూట తొంభై నుంచి నూట తొంభై ఐదు వరకు అయితేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనసాగే అవకాశం ఉంది. సో కొత్త గవర్నమెంట్లు అన్నీ కూడా ఫామ్ అవడానికి ఇంకొక పది నుంచి పదిహేను రోజులు అయితే పట్టే అవకాశం ఉంది. తర్వాత ఎక్స్పోర్ట్ల మీద కూడా ఒక క్లియర్ ఎక్స్పోర్ట్ క్లియర్ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మన మిర్చి వచ్చేసి టెస్టింగ్లో ఫెయిల్ అవ్వడం జరిగింది. ఓన్లీ ఆయిల్కి వెళ్ళడం జరుగుతుంది. సో బంగ్లాదేశ్ అలాగే ఈ శ్రీలంక అలాగే ఈ యొక్క ఖండాలకి మాత్రం అంటే ఈ యొక్క దేశాలకు మాత్రం వెళ్ళడం జరుగుతుంది. అలాగే చైనా ఎక్స్పోర్ట్లు చాలా నిలుగా కొనసాగడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా ఈ రిపోర్ట్ ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకుంటూ మీకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అంటే ఆంధ్ర, తెలంగాణ అలాగే కర్ణాటకలో చూసుకున్నట్టయితే దాదాపుగా రెండు కోట్ల టిక్కీలు ఏసీల్లో స్టాక్ ఉండడం జరిగింది. సో ఇవన్నీ రెండు కోట్ల టిక్కీలు అన్నీ కూడా సేల్ అవుతాయా, అలాగే మార్కెట్ వస్తుందా, రైతులందరూ నెక్స్ట్ ఇయర్ మిర్చి కల్టివేషన్ చేసుకోవచ్చా అని అందరూ కూడా మంత్రం అంతర్మదనంలో పరి పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ కూడా చూసుకోవడానికి చూసుకున్నట్లయితే ముందుగా ఈ రెండు కోట్ల టిక్కీల్లో దాదాపుగా థర్టీ పర్సెంటేజ్ వరకు అయితే తేజాలు ఉండడం జరిగింది. అలాగే నాటు రకాలు, బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు ఎక్కువగా ఉండడం జరిగింది. ఎక్కువ మొత్తంలో బ్యాడిగి నాటు రకాలు ఎక్కువగా ఉన్నాయి. సో రెండు వేల ఇరవై మూడులో కూడా బిఎఫ్లు చాలా మంది రైతులు రేటు వస్తాయని ఆశించినప్పటికీ కూడా ఎలక్షన్ రావడం, సో ఎక్కడికక్కడ టైట్ అయిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు పంట కూడా ఆ విధంగానే స్టాక్ ఉండడం జరిగింది. ఎక్స్పోర్ట్ వెళ్ళలేదు. ఓన్లీ తేజ వరకే రైతులందరూ కూడా అమ్ముకోవడం జరిగింది. కొన్ని ఏసీల్లో కొన్ని అంటే మార్కెట్ ఎప్పుడైతే డౌన్ అవుతుందో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు వచ్చినప్పటికీ ఏసీలో పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఏ ఆంధ్ర తెలంగాణ రైతులందరూ కూడా ఉన్నారు. సో నెక్స్ట్ ఇయర్ కల్టివేషన్ చేయాలంటే ఈ ఉన్నటువంటి స్టాకు ఈ ఉన్నటువంటి సరుకు అమ్మితేనే నెక్స్ట్ ముందు సాగు చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఈ సంవత్సరం ఉన్నట్లయితే నైరుతి మంచిగా ఉండడం, లాన్మోని ఎఫెక్ట్ వల్ల రై మంచిగా వర్షాలు పడడం, సాగర్కి కానీ ప్రతి ఒక్కరు కూడా బావి బోరు బావిలు అన్నిటికీ కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరికీ కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఎక్స్పోర్ట్ మీదే. ప్రతి ఒక్క ఇన్వెస్టర్లు కానీ, ప్రతి ఒక్క ఆయిల్ కంపెనీలు కానీ, ప్రతి ఒక్క ఎక్స్పోర్ట్ బేయర్స్ కూడా ఈ ఎక్స్పోర్ట్ మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క మందులు తయారు కావడం, పెస్టిసైడ్స్ తయారు కావడం కానీ, ఈ యొక్క సీడ్ తయారీ అయ్యి కూడా చాలా వరకు మొత్తంలో ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఎక్స్పోర్ట్ తీసుకో తీసుకొస్తేనే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కల్టివేషన్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కూడా ఎక్కువ మొత్తంలో తెగుళ్ళు కానీ రోగాలు కానీ ఎక్కువ వచ్చే అవకాశం, ఎందుకంటే ఈ అతివృష్టి, అనావృష్టి, వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల సో తెగుళ్ళు ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంది. అలాగే దీని ఆధారంగా మార్కెట్ డిపెండ్ అయ్యే అవకాశం అయితే ధరల మీద ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఎక్స్పోర్ట్లు వస్తాయా, అలాగే ఈ చైనా ఎక్స్పోర్ట్ ప్రతి ఒక్కరు కూడా మీరు చూసుకున్నట్లయితే మ్యా మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో టోటల్గా పిక్చర్ అనేది కనపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్లు ఆర్ బేయర్స్ అందరూ కూడా డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి సో మార్కెట్ వస్తే మాత్రం ఈ విధంగా వెళ్ళే అవకాశం ఉంది. ప్రజెంట్ మాత్రం ఈ విధంగా అన్ని రకాల నాటు తేజ రకాలు, తేజ వచ్చేసి నూట తొంభై ఐదు వరకు స్టడీ అవకాశం ఉంది. అలాగే నాటు రకాలు, తేజ సీడ్ రకాలు అన్నీ కూడా ఇక పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను వేలు వరకు అయితే స్టడీ అవకాశం ఉంది. సో మార్కెట్ రీఓపెన్ వివరాలు, అలాగే స్టాకుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సో మార్కెట్ వస్తే ఏ విధంగా ఉండడం జరుగుతుంది, అన్ని రకాలకు కూడా ఒక మూడు నుంచి నాలుగు వేల వరకు అయితే మార్కెట్ రేజ్ అయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనపడడం జరుగుతుంది. సో ఎక్స్పోర్ట్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు న్యూ గవర్నమెంట్ ఫామ్ అవడం, అంతర్జాతీయంగా ఒక సిక్స్ మంత్స్ వరకు సిక్స్ ఆరు నెలలు లోపులోనే, అంటే ఆరు నెలలు అవుతుందండి ఏ ఇతర దేశాలకు కానీ ఇతర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ వెళ్లకుండా నిలిచిపోయిన పరిస్థితి అయితే ఆయిల్ కావచ్చు, అలాగే అపరాల మార్కెట్ కావచ్చు, ఈ మిర్చి, చిల్లీస్ అన్ని ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఉన్నాయో ఈ పసుపు కానీ ఉల్లిపాయలు కానీ ఇవన్నీ కూడా ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే ఏమి ఎక్స్పోర్ట్ వెళ్ళకుండా నిల్లుగా కొనసాగడం జరిగింది. సో న్యూ గవర్నమెంట్ వచ్చాక టెన్ ఫిఫ్టీన్ డేస్లో రీచెక్ చేసుకునే అవకాశం ఉంది. సో దీని తర్వాతనే మార్కెట్ రేజ్ అయితేనే మాత్రం రైతులందరూ కూడా మిర్చి కల్టివేషన్ చేసే అవకాశం అయితే ఉంది. సో చాలా వరకు రైతులందరూ కూడా వర్షాలు పడడం, అలాగే మార్కెట్ రీఓపెన్ వివరాల మీదే మార్కెట్ ధర రేజ్ అయితేనే మిర్చి వేయడానికి చాలా మంది రైతులు గ్రౌండ్ లెవెల్లో రైతులందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కల్టివేషన్ చేసినా కానీ పది పదిహేను క్వింటాలు ఏడు వేలు ఎనిమిది వేలు మార్కెట్ అమ్ముకుంటే రైతులు గిట్టుబాటు ధర కాబట్టి కాదు కాబట్టి రైతులందరూ కూడా మళ్ళీ అప్పుల్లో వెళ్ళే అవకాశం ఉంది. కానీ చాలా మంది రైతులు అందరూ కూడా పత్తి ధర పత్తి వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రైతులందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు అండి. సో ఈ తేజ తాలు రకాలు వచ్చేసి పదివేల లోపల, సీటు తాలు వచ్చేసి ఆరు వేల నుంచి ఏడు వేల లోపల కొనసాగడం జరుగుతుంది. సో ఇది మార్కెట్ ట్రెండ్స్, మార్కెట్ అనాలసిస్, అలాగే ఎక్స్పోర్ట్ల వివరాలు, స్టాక్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. సో ఉంటానండి, బాయ్.